ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి యావత్ జనాలందరూ కూడా, ప్రజలందరూ కూడా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలని చెప్పేసి ఆకాంక్షతో మరి ప్రజలందరూ కూడా మే 13వ తారీఖున ఓట్లేశారు. మరి నిన్నటి రోజున ఎలక్షన్స్ కౌంటింగ్ ప్రక్రియలో కూడా మరి చంద్రబాబు నాయుడు గారికి అఖండమైనటువంటి మెజారిటీని ఇవ్వడం జరిగింది. చంద్రబాబు గారు రాష్ట్రానికి అవసరం, దేశానికి మోడీ అవసరం, వీళ్ళిద్దరికీ కూడా పవన్ కళ్యాణ్ అనేటువంటి సపోర్టు కూడా అవసరం అని చెప్పేసి ప్రజలు ఆకాంక్షించారు. కాబట్టి జన సైనికులు మరి మోడీ యొక్క చరిస్మా, చంద్రబాబు నాయుడు యొక్క రాజనీతి అనేది ఆంధ్ర రాష్ట్రంలో గెలిచింది. అశేషమైనటువంటి అఖండమైనటువంటి మెజార్టీ ఇచ్చినటువంటి మరి రాష్ట్ర ప్రజలందరికీ కూడా మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అనంతపూర్ నగరంలో మరి దగ్గుపాటి ప్రసాద్ అన్న గారు 23,023 ఓట్లతో మరి మెజార్టీని ఇచ్చారు. మరి దగ్గుపాటి ప్రసాద్ అన్న తరపున కూడా మేమందరూ కూడా ఆయనకు అభినందనలు తెలియజేశాం. అనంతపురం నగర ప్రజలకు కూడా శుభాకాంక్షలు తెలియజేశాం. ఎందుకంటే నగరంలో, అనంతపురంలో ఈ నగరంలో ఉన్నటువంటి ప్రజలకు మరి టిడ్కో ఇండ్లు అయితేనేమి, పేదవాళ్ళకు 5 రూపాయలకి అన్న క్యాంటీన్లు అయితేనేమి, పేదలకు 3 ఉచిత సిలిండర్లు అయితేనేమి, ఉచిత బస్సు సౌకర్యం అయితేనేమి, అన్నీ కూడా సూపర్ 6 పథకాలలో మంచి జరుగుతుంది అనే ఆకాంక్షతోనే మహిళలందరూ కూడా మరి చంద్రబాబు గారికి, మోడీ గారికి, పవన్ కళ్యాణ్ ఎన్డీఏ కూటమికి అఖండమైనటువంటి మెజార్టీని ఇచ్చారు. వారి యొక్క రుణం తప్పకోకుండా తీర్చుకుంటామని చెప్పేసి తెలియజేస్తున్నాం.
జై బాలయ్య, జై టీడీపీ, జై చంద్రబాబు నాయుడు. హిందూపురం ప్రజలు బాలకృష్ణకి అత్యధిక మెజారిటీ మూడోసారి హ్యాట్రిక్ గెలిపించిన దానికి ధన్యవాదాలు. అలాగే ఏపీ ప్రజలు తెలుగుదేశంకి పట్టం కట్టిన దానికి శుభాకాంక్షలు.